Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత బీసీ రిజర్వేషన్ల కోసం డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షను చేపట్టారు. ఆగస్టు నాలుగు నుంచి ఆరు వరకు ఈ దీక్షకు ప్లాన్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కేంద్రం ఆమోదించాలని డిమాండ్ చేస్తూ ఈ ఆందోళన చేపట్టారు. అయితే ఈ దీక్షలో కవిత ఎక్కడా బీఆర్ఎస్ పేరు ప్రస్తావించకపోవడం పై తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జెండా కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ ఎక్కడా కనిపించలేదు. ఇకపోతే ఈ దీక్షకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇవ్వకపోవడంపై కవిత విమర్శలు చేశారు. దీనిపై కోర్టును ఆశ్రయిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ బీసీ రిజర్వేషన్ల బిల్లు విషయంలో నిజాయితీ లేదని, బీహార్ ఎన్నికల కోసం ఈ ఆందోళనను రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారని ఆరోపించారు. అలాగే బీసీ బిల్లుపై గతంలో తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ ఆలస్యం చేసినప్పుడు కోర్టుకు వెళ్లి తీర్పు సాధించినట్లు తెలంగాణ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించాలని ఆమె సూచించారు. ఇక దీక్ష మాట ఎలా ఉన్నప్పటికీ కవితకు బీఆర్ఎస్కు మధ్య పెరుగుతున్న గ్యాప్ ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు గత కొన్ని రోజులుగా పలు మలుపులు తిరుగుతూ ఉంది. ఇప్పటికే భారత రాష్ట్ర సమితికి రాజీనామా చేసి గువ్వల బీజేపీలో చేరుతానని ప్రచారం జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ నుంచి కూడా పిలుపు వస్తుందని గువ్వల బాలరాజు వర్గాలు చెప్పుకుంటూ ఉన్నాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలు గువ్వల బాటలోనే రాజీనామాకు సిద్ధమవుతున్నట్లు తెలిసింది. ఇప్పటికే పలువురు నేతలు మహబూబ్ నగర్ ఎంపీ బీజేపీ నేత డీకే అరుణతో టచ్లో ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఇద్దరు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు ఇటీవల బీజేపీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ను కలిసినట్లు తెలిసింది. వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ తెలుగు సినీ పరిశ్రమలో కార్మికులు ఆగస్టు నాలుగు నుంచి సమ్మెకు దిగారు. ఈ నేపథ్యంలో షూటింగ్లు నిలిచిపోయాయి. తమ వేతనాలను ముప్పై శాతం పెంచాలని Telugu film industry employees federation demand చేస్తూ ఉన్నాయి. అయితే ప్రతిపాదనలకు కొన్ని నిర్మాణ సంస్థలు అంగీకరించకపోవడంతో ఈ వివాదం మరింత తారాస్థాయికి చేరింది. ప్రస్తుతం జరుగుతున్న సినీ కార్మికుల సమ్మెకి మద్దతుగా విధులకు హాజరు కాని వారిని మినహాయించి ఎవరైతే జరుగుతున్న షూటింగ్లు ఆపుతూ అంతరాయం కలిగిస్తున్నారో, అలాగే ఆ షూటింగ్లకు హాజరవుతున్న సభ్యులను బెదిరిస్తూ షూటింగ్లకు రాకుండా అడ్డుకుంటున్నారో వారిని మాత్రం భవిష్యత్తులో జరిగే షూటింగ్లకు ఆ సభ్యులను తీసుకోకూడదని నిర్ణయం తీసుకున్నారు నిర్మాతలు.
గ్రీన్ వర్క్ ఫోర్స్ విప్లవానికి కేంద్ర బిందువుగా మారేందుకు రాష్ట్రం శరవేగంగా అడుగులు వేస్తూ ఉంది. ఈ మేరకు ఆగస్టు ఆరున బుధవారం విజయవాడ నోవోటెల్ హోటల్లో దేశంలోనే అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ స్కిల్లింగ్ డ్రైవ్ను చేపడుతూ ఉంది. దేశ గ్రీన్ ఎనర్జీ భవిష్యత్తును శక్తివంతం చేయడంతో పాటు సౌర పవనశక్తిని నైపుణ్య హబ్గా ఏపీ అనే నినాదంతో Andhra Pradesh state skill development corporation, Svanidhi innovative సంస్థ సంయుక్తంగా భాగస్వామ్యంతో ఈ డ్రైవ్ను నిర్వహిస్తూ ఉన్నాయి. విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభైకి పైగా పరిశ్రమల ప్రతినిధులు, ముఖ్యమైన అభివృద్ధి భాగస్వామ్యులు హాజరు కానున్నారు. ఏపీ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేక్ హత్య కేసుకు సంబంధించి సిబిఐ దర్యాప్తు పూర్తి చేసింది. ఈ విషయాన్ని సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు సిబిఐ తెలిపింది. సుప్రీంకోర్టు కనుక ఆదేశిస్తే తదుపరి విచారణ కొనసాగిస్తామని సిబిఐ తెలిపింది. జస్టిస్ ఎంఎం సుందరేష్ బెంచ్ మాజీ ఎంపీ వివేక్ హత్య కేసుపై మరోసారి విచారణ చేపట్టి సిబిఐకి తదుపరి ఆదేశాలు ఇవ్వనుంది. ఈ కేసులో పలువురు నిందితులు ఇదివరకే చనిపోగా చాలా వరకు అప్రూవల్గా మారారని తెలిసింది. రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీకి అన్ని వైపులా దారులు మూసుకుపోతూ ఉన్నాయి. పదిహేడు వేల కోట్ల బ్యాంకు లోన్ మోసానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో రోజుకో కీలక పరిణామం చోటు చేసుకుంటూ ఉంది. తాజాగా ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎదుట హాజరయ్యారు అనిల్ అంబానీ. మనీ లాండరింగ్ కేసులో ప్రశ్నించేందుకు ఇటీవలే ఆయనకు ఈడీ సమన్లు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆగస్టు ఐదున మంగళవారం ఢిల్లీలోని ఈడీ ప్రధాన కార్యాలయానికి ఆయన చేరుకొని అధికారుల ముందు హాజరయ్యారు. వేల కోట్ల మోసం కేసులో అనిల్ అంబానీ వాంగ్మూలాన్ని ఈడీ అధికారులు నమోదు చేసుకున్నారు. దీనికి ముందు రిలయన్స్ గ్రూప్కు చెందిన యాభై కంపెనీలపై ఈడీ సోదాలు నిర్వహించింది. ఆయా కంపెనీలకు చెందిన మొత్తం ముప్పై ఐదు ప్రాంతాలు, ఇరవై ఐదు మంది వ్యక్తులపై ఈ సోదాలు జరిపింది. ఆ తర్వాతే ఆ గ్రూప్ చైర్మన్ అయిన అనిల్ అంబానీకి సమన్లు జారీ చేసింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆగస్టు ఐదున బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పార్లమెంట్ పార్టీ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. చాలా కాలం తర్వాత అధికార కూటమి ఎంపీల సమావేశం జరుగుతుండటంతో దేశవ్యాప్తంగా ఆసక్తి పెరిగింది. అయితే ఆగస్టు ఏడున ఉపరాష్ట్రపతి ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానున్న తరుణంలో ఎన్డీఏ ఈ సమావేశాన్ని నిర్వహించినట్లు తెలుస్తుంది. కాగా ఆగస్టు ఇరవై ఒకటి నాటికి ఎన్డీఏ తన అభ్యర్థిని ప్రకటించనుంది. కూటమికి మెజారిటీ ఉండటంతో విజయం ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఇక ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశాల్లో ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ విజయాలపై ఏకగ్రీవ తీర్మానం ఆమోదించారు. ఈ ఆపరేషన్ విజయం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఎన్డీఏ ఎంపీలు అభినందించారు. పెహల్గాం ఉగ్రవాద దాడిలో మరణించిన వారి కుటుంబాలకు సంతాపం తెలియజేశారు. భారత్పై టారిఫ్ మరింత పెంచుతామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. ఇటీవల భారత్పై ఇరవై ఐదు శాతం ప్రతీకార సుంకం విధిస్తున్నట్లు ప్రకటించిన ట్రంప్ తాజాగా మరిన్ని సుంకాలు విధిస్తున్నామని పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్లో పోస్ట్ చేశారు. రష్యా నుంచి భారత్ భారీగా చమురు కొనుగోలు చేస్తుందని, ఆ చమురును మళ్లీ విక్రయిస్తుందని ఆయన ఆరోపించారు. బహిరంగ మార్కెట్లో చమురు విక్రయించి భారత్ లాభం పొందుతుందని ఆక్షేపించారు. భారత్ పెద్ద మొత్తంలో చమురు కొనుగోలు చేయడం వల్ల రష్యాకు భారీగా ఆర్థిక వనరులు చేకూరుతున్నాయని, అందుకే ఉక్రెయిన్తో రష్యా యుద్ధం ఆపడం లేదని ట్రంప్ విమర్శించారు. రష్యాతో యుద్ధం వల్ల ఉక్రెయిన్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారో వాళ్ళకి అవసరం లేదని అన్నారు. అందుకే భారత్పై సుంకాలను మరింత పెంచబోతున్నామని ట్రంప్ పేర్కొన్నారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.